chandrababu నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, janasena పార్టీ వర్ధిల్లాలి, BJP పార్టీ వర్ధిల్లాలి, BJP.
ముందు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను సార్ నియోజకవర్గం తరఫున.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామాల్లో అనేక వేల కిలోమీటర్ల సిమెంట్ అంటే ఈ చెత్త ప్రభుత్వాన్ని మనందరం కూడా చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా.
రైతులకు డ్రిప్ ఇరిగేషన్ వస్తుంది. సైకిల్ గుర్తు ఓటేస్తేనే 200 యూనిట్లు ప్రతి ఇంటికి ఉన్నటువంటి కరెంట్ ఛార్జీలు పెంచకుండా అదుపులో ఉంచేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. అదేవిధంగా చెత్త మీద సైకిల్ గుర్తుకు వేస్తున్న చెత్త మీద పొట్ట వేయకుండా ఉంటాయి. సైకిల్ గుర్తు మన నాగేశ్వరరావు గారికి ఇచ్చి ఈ నియోజకవర్గంలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి అతిపెద్ద అఖండ మెజార్టీతో మన inturi నాగేశ్వరరావు గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిపించుకోవడానికి మనందరం పట్టుదలతో కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you brother. దయచేసి మరొకసారి విన్నపం, 2 నిమిషాలే మాట్లాడండి ప్లీజ్, ఏమనుకోకుండా. ఇప్పుడు డేగల దొరస్వామి నాయుడు, janasena పార్టీ.
సోదరులారా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు గత 2 సంవత్సరాల క్రితం నాకు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చే ముందు నాకు ఇన్ఛార్జ్ ఇచ్చేదానికి సహకరించిన బివి శివరాం గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పటి నుంచి కూడా నేను ఏ చిన్న తప్పు కూడా చేయకుండా ఎంత కష్టం వచ్చినా భరాయించేంత అంటే ఎక్కడా కూడా ఎవరిని కూడా విస్మరించే పరిస్థితి రాదు, రాబోదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటున్నామంటే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చాలా బలమైన సంస్థాగతంగా ఎంతో క్యాడర్ ఉన్న పార్టీ. కానీ మనందరం కూడా చిన్న చిన్న సమన్వయ లోపాలతో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చి తెలుగుదేశం పార్టీ ఓడిపోతున్న సంగతి మీ అందరికీ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ సందర్భంగా ఎందుకు చెబుతున్నామంటే ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ గత 5 సంవత్సరాల నుంచి చాలా కష్టాలు పడ్డారు. గ్రామాల్లో అనేక ఇబ్బందులకు గురయ్యారు. కాంట్రాక్టులు బిల్లులు రాని పరిస్థితి, కేసులు ఉన్న పరిస్థితి అన్నింటినీ కూడా ఛేదించి ఇన్ఛార్జ్ వచ్చిన కొత్తల్లో చాలా పరిస్థితులు ఇబ్బందులుగా ఉండే. ఆ తర్వాత పార్టీని క్రమేణా క్రమేణా పెంచుకుంటూ ఈ రోజు తెలుగుదేశం పార్టీ అంటే గెలిచే సీట్లలో మంది కూడా ఒకటిగా తీసుకొని పోయినందుకు సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏ కార్యక్రమానికి పిలిపించినా స్వచ్ఛందంగా ఇంత ఎత్తున భారీ ఎత్తున తరలి వచ్చి నన్ను భుజం తట్టి ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ కూడా జీవితంలో మర్చిపోలేనని చెప్పి మీ అందరినీ కూడా గుండెల్లో పెట్టుకొని చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఇప్పుడు ఈ నియోజకవర్గానికి పక్క నియోజకవర్గ అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ ycp వాళ్ళు పెట్టడం జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. 40,000 మెజార్టీతో కనిగిరి నియోజకవర్గంలో ఈ వ్యక్తి మాయ మాటలు నమ్మి అక్కడ గెలిపిస్తే ఈయన చేసిన ఈ రోజు పేపర్లో చూస్తా ఉన్నారు, నాలాల్లో కూడా బిల్డింగులు కట్టిన ఘనత ఈ బుర్రా మధుసూదన్ గారిది. మీరందరూ కూడా ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చేతులెత్తి దండం పెట్టి మళ్ళా మన నియోజకవర్గానికి పంపించడం జరిగింది. ఇక్కడ కందుకూరు నియోజకవర్గ ప్రజలు చాలా తెలివికైన వాళ్ళు, చాలా విజ్ఞులు, తప్పనిసరిగా నిన్ను మళ్ళీ ఇంటికి పంపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఏదైతే శపథం చేశాడో మళ్ళా ఇది కౌరవ సభ, గౌరవ సభ, మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని ఒక శపథం చేశాడు. దాని అందరికీ కూడా అందరం కూడా 24 గంటలు కష్టపడి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని, నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ 2 సంవత్సరాలు పడిన కష్టం నాతో పాటు ఉన్న అందరికీ కూడా ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. నన్ను భుజం తట్టి నడిపించిన ప్రతి ఒక్కరిని నేను గుండెల్లో పెట్టుకొని చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటున్నా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నేను ఒకటే, చంద్రబాబు నాయుడు గారు మనల్ని నమ్మి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదు. ఎన్ని అవమానాలు భరించినా ముందుకే అడుగేసా కానీ ఎక్కడా కూడా వెనకడుగేసిన చరిత్ర నాది కాదు. రాబోయే రోజుల్లో కూడా ఎన్ని అనుమానాలైనా బరాయిస్తాను. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసే దానికోసం 24 గంటలు కష్టపడి మీ అందరి బాగోగులు కూడా చూసుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నాకు కూడా నేను 47 సంవత్సరాలు చిన్న వయసు, నాకు కూడా కొన్ని ఆవేశాలు ఉంటాయి. కానీ ఏదన్నా చిన్న తప్పు చేసినా మీరు అందరూ కూడా క్షమిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక అజాత శత్రువు మనకి ఎంపీ అభ్యర్థిగా రావడం జరిగింది. తప్పనిసరిగా ఆయన సేవలు మనం వినియోగించుకుంటే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం సస్యశ్యామలం చేసే ఆయన దాన గుణానికి మనందరం కూడా ఆయన కూడా బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు నెల్లూరు పార్లమెంట్ లో ycp అభ్యర్థులు పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. వేమిరెడ్డి సార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి నెల్లూరు పార్లమెంట్ లో ఒక వైబ్రేషన్ స్టార్ట్ అయింది. నెల్లూరు పార్లమెంటు స్వీప్ అయిపోబోతా ఉందని చెప్పి అందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటున్నామంటే ఆయన మంచితనం, ఆయన దాన గుణం మనందరం కూడా ఆయన సేవలు మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీసుకోవాలని చెప్పి, దానికి ఆయన కూడా ఆశీర్వదించాలని చెప్పి, అలాగే మీరు కూడా గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ycp పార్టీలో ఇబ్బంది పడి మన పార్టీకి రావడానికి కొంతమంది వ్యక్తులు వస్తా ఉన్నారు. మంచి మనసుతో వాళ్ళని కూడా మనం మన పార్టీలోకి చేర్చుకునేదానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే కష్టపడతారో వాళ్ళకు తగిన ప్రాముఖ్యత ఉంటదని చెప్పి మీరెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు న్యాయం జరిగిన తర్వాతనే వచ్చిన వాళ్ళని కూడా గౌరవంగా చూసుకుందాం. అందరం కలిసిమెలిసి పాలలో నీళ్ళ కలిసి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఒక బ్రాండ్ సృష్టిద్దాం. కందుకూరు నియోజకవర్గం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే కందుకూరు అనే విధంగా తయారు చేద్దామని చెప్పి ఈ సందర్భంగా నన్ను భుజం తట్టి ముందుకు నడిపించిన మన యువ నాయకుడు, భావితరాల నాయకుడు లోకేష్ బాబు గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసుకుంటూ, జీవితంలో మళ్ళా ఎప్పుడైనా కానీ లోకేష్ బాబు గారితో పాటే ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్పుకుంటూ, భావితరాలు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా, రేత్రి 11 గంటలకు మెసేజ్ పెట్టినా విత్ ఇన్ 5 మినిట్స్ లో don't worry Nageswararao అని చెప్పి నన్ను భుజం తట్టి ముందుకు నడిపించిన మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున